tollywood heroine sriya saran అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అందం, అభినయంతో దశాబ్దాలుగా ప్రేక్షకులను అలరిస్తుంది ఈ ముద్దుగుమ్మ. ఇప్పుడు ఆమె వయసు 43 సంవత్సరాలు అయినా కూడా తరగని అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ 43 ఏళ్ల వయసులోనూ ఎంతో ఫిట్ గా, సన్నగా, మెరుపు తీగల ఉత్సాహంగా కనిపిస్తూ అభిమానులను ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. అయితే వయసు పెరుగుతున్నప్పటికీ తన ఎనర్జీ లెవెల్స్ ని కొనసాగించడానికి కారణం తన జీవనశైలి, తీసుకునే ఆహారమేనని ఇది వరకు అనేక ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చింది sriya. ఇటీవల తన ఫిట్నెస్, శక్తికి కారణమైన 5 రకాల సహజ సిద్ధమైన ప్రోటీన్ ఆహారాల గురించి పలు విషయాలను ఫ్యాన్స్ తో కలిసి పంచుకుంది ముద్దుగుమ్మ. అయితే రోజు తన ఆహారంలో గుడ్లు ఉండేలా చూసుకుంటుందట. బాడీకి అవసరమైన అమైనో ఆమ్లాలతో పాటు విటమిన్లు, ఖనిజాలు కూడా గుడ్ల ద్వారా లభిస్తాయంటోంది. కందిపప్పు, పెసరపప్పు, శనగలు వంటి వాటిల్లో ఆధారిత ప్రోటీన్ ఉంటుందని, అలాగే వీటిలో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుందంట. బాదం, వాల్నట్స్, చియా విత్తనాలు, అవిసె గింజలు వంటి ప్రోటీన్స్ తో పాటు ఆరోగ్యానికి అవసరమైన ఫైబర్, కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్ అందిస్తాయంటోంది. అలాగే నాన్ వెజ్ తీసుకునే వారికి లీన్ ప్రోటీన్ కు చికెన్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తో కూడిన ప్రోటీన్ కు చేపలు అద్భుతమైన ఎంపిక అని చెప్పుకొచ్చింది. సో ఇదన్నమాట heroine sriya గారు ఇప్పటికీ ఇంత యంగ్ గా ఉండడానికి కారణం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.